ఓం నారాయణ ఆదినారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 2. అవధూత దర్శనము. అదొక మారుమూల పల్లెటూరు. ఊరు చివరలో పాతకాలం నాటి ఆంజనేయస్వామి ఆలయం. ప్రక్కన నేలపై వెలుగుతున్న అగ్నిహోత్రమున్నది. దాని ప్రక్కనే చిన్న ఈతాకు చాప మీద స్వామి కూర్చుని ఉన్నారు. చూడటానికి 70 లేక 80 సంవత్సరాల వయసు గల వృద్ధులుగా ఉన్నారు. ఎంతో కష్టం మీద గాని లేవలేని వారి వలె కనిపించారు. గుండు తల, ఎక్కడో లోతుగా చూస్తూ చిత్రంగా వెలిగే కళ్ళు, కదలాడే బోసినోరు, ఉండి ఉండి మూలుగుతున్నట్లు అస్పష్టంగా ఆ నోటి నుండి వెలువడే మాటలు. అప్పుడప్పుడు ఆయన తన గుండును మూతిని చేత్తో వ్రాసుకుంటున్నారు. ఎండనక వాననక వెలిగే ధుని సెగకు కాబోలు కాగి కాగి రాగి కాగులా తయారైంది ఆయన శరీర ఛాయ. వారి మొలకొక గోచి మాత్రమున్నది. కొంచెం దూరాన ఒక కుటీరంలో ఒకరిద్దరు సేవకులు పనిచేసుకుంటున్నారు. ఆయన ప్రక్కనే నేలబారుగా చిన్న చక్రాలు గల చెక్కతో చేసిన తోపుడు బండి ఉన్నది. వారు నీరు త్రాగడానికి కాబోలు ప్రక్కనే తాటి ఆకుతో చేసిన దొన్నె లాంటిది ఒకటి ఉన్నది. ఆయనతో పాటు ఎప్పుడూ నలుగురు వ్యక్తులు తోడుగా ఉంటారని, వారు రాత్రంతా ఆయనతో పాటే మేల్కొనవలసిందేనని, ఆయన తనను ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళమంటే అక్కడికి వాళ్ళు ఆయనను తీసుకువెళ్తారని జి రామకృష్ణారెడ్డి చెప్పారు. అప్పుడు ఆయనను ఒక వెదురు కర్రకు ఊయలతో కట్టిన గోనె పట్టాలో పడుకోబెట్టి ఆయన ఆగమన్న దాకా ఆగకుండా ఆయన చెప్పిన దిక్కుకే వారు మోసుకు వెళ్తుంటారని కూడా చెప్పాడు. వారెక్కడున్నా ప్రక్కనే అతి దగ్గరలో అగ్ని అలాగే వెలుగుతుందట. ఒక పాత చాప, ఒక పాత గుడ్డల మూట, రెండు పాత దిండ్లు, ఒకటి రెండు అల్యూమినియం పాత్రలు తప్ప వారి వద్ద ఇంకేమీ లేవు. స్వామి అమిత నిరాడంబరులు. నేను మొదటిసారి స్వామిని దర్శించినప్పుడు చూచిన దృశ్యం ఇది. ఆ రోజులలో స్వామి దర్శనానికి ఎక్కువ మంది వచ్చేవారు కాదు. చదువుకున్న వారు అసలే లేరని చెప్పవచ్చు. పశువులు కనిపించలేదని, జబ్బు పడ్డాయని వాటిని గురించి ప్రశ్న చెప్పించుకోవడానికి కొందరు మాత్రం వచ్చిపోతుండేవారు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర వ్రాతప్రతి, శ్రీ గురుగీత పారాయణం చేయడం వలన మాత్రమే నాకు వారి దర్శనం లభించింది. వారి సాన్నిధ్యంలోని పవిత్రత, వారిలోని అవధూత లక్షణాలు చూశాక ఆ ప్రాంతం నుండి నా దగ్గరకు వచ్చే వారందరికీ స్వామిని దర్శించమని చెబుతుండేవాణ్ణి. ప్రశ్నలు చెప్పుకునే ఆ పిచ్చాయనను దర్శించమని నేను చెప్పడమేమిటా అని మా సత్సంగంలో మేధావులు అనుకునే వారికి విడ్డూరంగా తోచేది కూడా. కానీ శ్రీ సాయి అనుగ్రహంతో లభించిన దర్శనం వ్యర్థమెన్నటికీ కాదని చరిత్ర నిరూపించింది. అయితే ఇక్కడ ఒక సూక్ష్మమున్నది.
ఎక్కువ మంది ప్రత్యేకంగా మహాత్ముల దర్శనం లభించాలని మాత్రమే సాయిబాబా జీవిత చరిత్ర మొదలైన గ్రంథాలు పారాయణం చేయకుండటం మంచిది. మనసు మొదట ఆ సద్గురుని మీద స్థిరంగా నిలిచి ఎప్పుడూ ఆయనే గుర్తొస్తుండేలా సాయిబాబా జీవిత చరిత్ర చదువుతూ ఉండాలి. అప్పుడు సకాలంలో, అంటే మన ఆత్మ వికాసానికి నిజంగా అవసరమైనప్పుడు తగిన మహాత్ముల దర్శనం అదే కలుగుతుంది. అప్పుడే చక్కని ప్రయోజనం నెరవేరుతుంది. నిజంగా శరీరానికి అవసరమైనప్పుడు మాత్రమే నీరు, ఆహారము తీసుకుంటుంటే ఆకలి దప్పులు సవ్యంగా ఉండి ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తాయి. కేవలం ప్రక్కవారు వాటిని సేవించడం చూసి జిహ్వ చాపల్యం వల్లనో లేక అదొక సభ్యత, గొప్ప అన్న భావనతోనూ వాటిని సేవిస్తే జీర్ణకోశం చెడిపోతుంది. అలాగే ఇదీను సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ అట్టి నిజమైన ఆకలిని కలిగిస్తుంది. అంతేకాదు, సరైన ఆధ్యాత్మ పోషణ కూడా అందిస్తుంది. ఆ పారాయణ చేయకుంటే, దానితో పాటు ఇట్టి జాగ్రత్తలు తీసుకోకుంటే అదొక బలహీనతగా మారి సాధువేషం ధరించిన ప్రతివారిని పిచ్చిగా నమ్మి ప్రక్కదారి పడతాం. జిహ్వ చాపల్యానికి లోనైతే యుక్తాయుక్త విచక్షణ లేకుండా కనిపించినదల్లా తినాలనిపించినట్లుగా. ఇక అలనాడు అలా అతి నిరాడంబరంగా దర్శనమిచ్చిన ఆ స్వామి రూపం మాటున ఎంత ఆధ్యాత్మిక సంపద దాగి ఉన్నదో కాలాంతరంలో స్పష్టమైంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకాలోని నాగుల వెల్లటూరులో సోంపల్లి పెంచలయ్య, పిచ్చమ్మ అని దంపతులుండేవారు. వారి ప్రథమ సంతానమే శ్రీ వెంకయ్యస్వామి. ఆయన జనన తేదీ మాత్రం స్పష్టంగా తెలియడం లేదు. పెద్ద గాలివాన నాటికి వీరికి సుమారు 30 సంవత్సరాలుంటాయట. మరొక భక్తుడు చెప్పిన దానిని బట్టి ధాతనామ సంవత్సరంలోని కరువు నాటికి స్వామివారికి 13 ఏండ్లట. వెంకయ్య చిన్నప్పుడు కొద్ది కాలం తక్కిన పిల్లలలాగే రాత్రిపూట ఒకరి వద్దకెళ్ళి చదువుకునేవాడు. అప్పుడప్పుడు అతడు చెప్పే మాటలు సాటివారికి అంతుపట్టేవి కావు. ఆడుకోవడానికి పిలిచిన సాటి పిల్లలతో, నేను దొంగతనం చేసొచ్చాను, పోలీసులొచ్చి నన్ను పట్టుకుంటారు, నాతో ఉంటే మిమ్మల్ని కూడా పట్టుకుంటారు, పోండి అనేవాడు. అలా అందరినీ తరిమివేసి ఒక్కడే తలుపు చాటును కూర్చునేవాడు. యుక్త వయసులో అందరిలాగే అన్ని పనులు చేసుకునేవాడు. కట్టెలు కొట్టి బండిలో తీసుకువెళ్ళి నెల్లూరులో అమ్ముకొచ్చేవాడు. ఆకులతో దొన్నెలు చేసి అమ్మేవాడు. పొలం పనులకు వెళ్ళినా కూలీకి వెళ్ళినా ఎంతో కష్టపడి పనిచేసేవాడు. అలా సంపాదించిన గింజలు ఇంట్లో ఇచ్చేసేవాడు. అతడు దున్నిన చోట నాగటి చాలులో ఒకవైపు కోడిగ్రుడ్డు పెట్టి మరొక వైపు నుండి చూస్తే కనిపించేటంత చక్కగా ఉండేదట. అతడొక్కడే ఇద్దరు మనుషుల పని చేసేవాడు. ఎంత చిన్న పనైనా చాలా శ్రద్ధగా చేసేవాడు. సాయిబాబా కూడా తామొకప్పుడు గుడ్డలు నేశామని, వారి సాటివారిలో ఒకడు రోజుకు 50 రూపాయలు, ఇంకొకడు 100 రూపాయలు, మరొకడు 150 రూపాయలు విలువ చేసే గుడ్డలు నేస్తే తామొక్కరే 600 రూపాయలు విలువ చేసే గుడ్డలు నేసి తమ యజమాని మన్ననలు పొందామని చెప్పారు. దీనినే పెద్దలు ఇంట గెలిచి రచ్చగెలవడం అన్నారు. అవధూతలైన చివటమమ్మ, మాలపిచ్చమ్మగారులు కూడా ఇలానే చేసేవారు.
వారందరిలాగే వెంకయ్యకు కూడా అబద్ధమాడటం అంటే గిట్టేది కాదు. ప్రక్కవారి కష్టాన్ని చూస్తూ ఊరుకోలేడు. ఒకరోజు బిచ్చగాడొస్తే స్వామి తల్లి పిచ్చమ్మ ఇంట్లో గింజలు లేవు పొమ్మన్నది. కానీ వెంకయ్య, అరగంట ఆగి వచ్చావంటే పాతర నుండి గింజలు తీసిస్తారు, అప్పుడు వచ్చి పెట్టించుకో అని చెప్పి తర్వాత గింజలు పెట్టి మరీ అతనిని పంపించారు. గడ్డి కోసుకొచ్చి ఆకలిగొన్న పశువులకు పెట్టేవాడు. చిన్నప్పటి నుండి వెంకయ్య ఉత్తమ సంస్కారవంతుడు. తన చెల్లెలిని అమ్మాయి అని పిలిచేవాడే గాని ఏకవచన ప్రయోగం ఎన్నడూ చేసేవాడు కాదు. సాటి పిల్లలతో పాటు చెల్లెలు కూడా తనను పేరు పెట్టి పిలిస్తే అలా కాదు, అన్నా అని పిలవాలి అని అనునయంగా చెప్పేవాడు. సాటి పిల్లలందరికీ అతనే నాయకుడు. ఇలా వెంకయ్యకు 20వ సంవత్సరం వచ్చింది. ఒకసారి తీవ్రమైన జ్వరంతో వారం రోజులు పైగా అన్నం తినకుండా మంచంలో ఉన్నాడు. ఒకరోజు తల్లిదండ్రులతో, మన ఇండ్లు వేలం వేయబోతున్నారు, మీరెక్కడుంటారు అన్నాడు వెంకయ్య. నిజానికి అలాంటి పరిస్థితి ఏమీ లేదు. అతనికి పైత్యం గమ్మిందని తలచి చికిత్సలు చేశారు. ఏమడిగినా ఊ ఆ అని తప్ప మరేమీ మాట్లాడేవాడు కాదు. చివరికి అతనికి దయ్యం పట్టిందని తలచి ఎన్నో కొత్త వైద్యాలు చేయించారు. ఒక నెల తర్వాత చాకలి యోగం, జక్కల యోగం, మంగలి యోగం అని అరుస్తూ ఊరంతటా పరిగెత్తి 2-3 రోజులు ఏకాంతంగా గడిపి ఎప్పుడో తనకు తోచినప్పుడు ఇంటికి వచ్చేవాడు. ఒకప్పుడు ఇంట్లో కట్టివేస్తే అన్నము నీళ్లు అడగకుండా కూర్చోవడంతో అతనిని స్వేచ్ఛగా వదిలివేశారు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. గ్రామస్తులంతా అతనిని పిచ్చి వెంకయ్య అని వ్యవహరించడం ఆరంభించారు. ఈ దశలో జరిగిన ఒక సన్నివేశం గురించి ఒకప్పుడు స్వామి స్వయంగా నారాయణయ్య అనే సేవకునితో ఇలా చెప్పారు. నాకు 19-20 సంవత్సరాల వయసులో ఒకరోజు పాము నా కాలిపై కాటేసి పడగ విప్పి నా ఎదుట నిలిచింది. దానిని మళ్ళీ కర్రతో కొట్టబోయాను. కానీ అది కరిచేసింది కదా అని కొట్టి మాత్రం లాభమేమిటని ఆలోచించి ఇంటికొచ్చేశాను. కానీ నాకు విషం ఎక్కలేదు. మామూలుగా భోజనం చేసి నిద్రపోయాను. తర్వాత 3 నెలల పాటు పెంచల కోనలో ఏకాంతంగా గడిపి తర్వాత నాగుల వెలుటూరు వచ్చాడు వెంకయ్య. కానీ అప్పటి నుండి ఇంటికి రాకుండా చేలల్లోనూ దొడ్లల్లోనూ తిరుగుతూ ఎవరి దగ్గరంటే వారి దగ్గర అన్నం తినేవాడు. అతని వంటి మీద ఉన్న గుడ్డలు బాగా చినిగిపోయి ఉండేవి. అటు తర్వాత రాజపద్మాపురంలో తన చెల్లెలు మంగమ్మ గారింట భోజనం చేస్తూ చాలా కాలం ఆ ప్రాంతంలో తిరిగాడు. అందరూ అతనిని పిచ్చి వెంకయ్య అంటారే గాని అతడెవరినీ తిట్టేవాడు కాదు, కొట్టేవాడు కాదు. ఆకలి వేసినప్పుడు పెట్టేవారి దగ్గర చేయి చాపి మిగిలిన సమయమంతా ఒంటరిగా తిరుగుతుండేవాడు. క్రమంగా సన్నిహితులు ఆయనలో పొడసూపుతున్న మహత్తులు చవిచూడసాగారు. మంగమ్మ ఒకరోజు తన బిడ్డకు జ్వరం తగ్గలేదని ఏడుస్తూ ఉంటే వెంకయ్య, ఎందుకమ్మా ఏడుస్తావు, బిడ్డకు జ్వరం తగ్గిపోతుంది, భయం లేదు అని చెప్పి బిడ్డను చేతితో తాకాడు. 4వ రోజు కల్లా ఎట్టి వైద్యము లేకనే ఆ బిడ్డకు స్వస్థత చేకూరింది.
పిచ్చి వెంకయ్య క్రమంగా వెంకయ్య స్వామిగా రూపొందుతున్నారు. ఆయనలో ఇట్టి మార్పు కలగడం గురించి భక్తులు రెండు విధాలుగా చెప్పుకుంటారు. ఒకసారి అతడు పొలం దున్నుతూ ఎద్దు మొండికేసి సరిగా నడవకపోయేసరికి దానినెంతో తీవ్రంగా కొట్టాడు. అది విలవిలా తన్నుకొని పడిపోయేసరికి తీవ్రమైన పరితాపం చెంది తీవ్ర వైరాగ్యంతో పెంచలకోన వెళ్ళాడని, అక్కడ ఒక గొప్ప మహాత్ముని దర్శనం వలన జ్ఞానోదయమైందని కొందరు చెబుతారు. కొందరు ఇంకొకలా చెబుతారు. ఒకసారి ఎవరో సాధుపుంగవుడొచ్చి పాలు అడిగినప్పుడు వెంకయ్య ఆయనకు పాలు సమర్పించాడట. అప్పుడు ఆ సాధువు కరుణించి అతని నాలుకపై ఏదో మంత్రం రాసి వెళ్ళిపోయాడట. ఆ సాధువు షిరిడి సాయినాథుడే అయి ఉండాలని సోదరులు మాకాని వెంకట్రావు గారు వ్రాశారు. ఈ ఇద్దరి మహాత్ముల జీవిత విధానాలకు, లీలలకు, బోధలకు గల సన్నిహితమైన పోలికను బట్టి ఇది నిజమే అయి ఉండవచ్చు. ఈ ప్రాంతంలో ఎరుగని ఇంకే మహాత్ముని గూర్చి ప్రస్తావించని వెంకయ్య స్వామి ముందు ముందు షిరిడి సాయిబాబా గురించి మాత్రమే తమ అన్నగారిని వ్యవహరించడాన్ని బట్టి ఈ వాదం బలీయమవుతుంది. చిత్రం ఏమంటే సాయిబాబా కూడా తమ శిష్యులను తమ్ముడా అని పిలిచేవారు. వెంకయ్య హృదయంలో జ్ఞానజ్యోతి వెలిగింది. అది గుర్తించక ఇంటిలోని వారు అతని పిచ్చి కుదరడానికి పెండ్లి ప్రయత్నం చేయబోతే ఇల్లు విడిచి పెంచల కొనకు వెళ్ళిపోయాడని కొందరంటారు. పెంచల కొనకు వెళ్ళి అక్కడొక రాత్రి చీకట్లో దారి తెలియక వెంకయ్య అటు ఇటు తిరుగుతుంటే ఒక జంగందేవరు వచ్చి అతనిని క్షణకాలంలో మనోవేగంతో దేవస్థానం వద్దకు తీసుకువెళ్ళాడట. తర్వాత అక్కడొక బిలంలో ప్రవేశించి వెంకయ్య అక్కడ తపస్సు చేసుకుంటున్న మహనీయులెందరినో దర్శించాడట. వారిలో కణ్వ మహర్షి కూడా ఉన్నారట. అక్కడ 101 మంది సాధువులను దర్శించి 3.5 రోజులు సేవించాడట. నాలుగవ రోజుకు వెంకయ్య స్వామికి స్పృహ వచ్చేసరికి ఆయన మద్రాసు హైకోర్టు మెట్ల మీద ఉన్నాడట. ఈ వివరాలు స్వామిని కొంతకాలం సన్నిహితంగా సేవించిన సోదరులు మాకాని వెంకట్రావు గారు సేకరించి వ్రాశారు. సాధకుడు తాను ఆశ్రయించిన సద్గురువు యొక్క ఆదేశాన్ని అనుసరించి అనేక మంది మహాత్ములను దర్శించడం సాయి సాంప్రదాయం, దత్తాత్రేయ సాంప్రదాయం కూడానని ఉపోద్ఘాతంలో గమనించాం. అక్కడ వెంకయ్య స్వామి వేరుశనగ పప్పు మాత్రమే తింటూ కొంతకాలం ఉండి ఊర్లు తిరుగుతూ దుత్తలూరు, సజ్జవాడ గ్రామాల మీదుగా కోటితీర్థం, పెన్నబద్వేలు ప్రాంతం చేరారు. పై రెండు కథలలో ఏది నిజమైనా సన్నిహితులైన భక్తులు చెప్పే వివరాలను బట్టి చూస్తే ఆయనకు ఒక సద్గురువు లభించి ఉండాలని, వారి అనుగ్రహంతోనే పిచ్చి వెంకయ్య వెంకయ్య స్వామిగా రూపొంది ఉండాలని తోస్తుంది. ఆయన సమాధి చెందే ముందటి రోజంతా సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని కేకలేశారు. అంటే అది వారి సాంప్రదాయం అన్నమాట. మానవాళికి ఆయనిచ్చిన చరమోపదేశం అదే. ఈ ఉపదేశాన్ని రెండు విధాలుగా వివరించవచ్చు.
ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.